హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to my YouTube channel Supriya Avula. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఢాబా స్టైల్లో పన్నీర్ కర్రీ. చాలా బాగుంటుంది. రైస్లోకైనా, రొటీలోకైనా, బగారా రైస్లోకైనా సూపర్ టేస్టీగా అయితే ఉంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇక్కడైతే నేను 200 గ్రామ్స్ వరకు పన్నీర్ని అయితే తీసుకున్నాను. పన్నీర్ని క్యూబ్స్గా అయితే కట్ చేసుకోవాలి. నాకు ఇక్కడ 20 క్యూబ్స్ వరకు అయితే పన్నీర్ అయితే అయింది. ఇప్పుడు ఈ పన్నీర్ మొత్తాన్ని ఒక బౌల్లోకి అయితే తీసుకొని ఇప్పుడైతే మనం మ్యాగ్నేట్ చేసుకోవాలి. ఇందులోకి పావు టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కారం కూడా వేసుకోవాలి. పావు టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా కూడా వేసుకోవాలి. పావు టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఈ పన్నీర్ ముక్కలకి మసాలా పట్టేలాగైతే మనం మిక్స్ చేసుకోవాలి. ఇలా మొత్తం పన్నీర్ ముక్కలకి పట్టించిన తర్వాత మూత పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు అయితే మనం మ్యాగ్నేట్ చేసుకోవాలి. ఇప్పుడు మసాలాని అయితే చూద్దాము. పాన్ అయితే పెట్టేసుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు ధనియాలను అయితే వేసుకోవాలి. ఈ ధనియాలు ఫ్రై అయ్యే వరకు అయితే మనం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసుకోవాలి. జీలకర్ర కూడా మనము ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి ఒక చిన్న ఇంచ్ అంతా దాల్చిన చెక్కనైతే వేసుకోవాలి. అలాగే ఒక 3 లవంగాలను వేసుకోవాలి. 1 యాలకులు వేసుకోవాలి. 4-5 మిరియాలను కూడా వేసేసుకొని ఒకసారి లో ఫ్లేమ్లోనే మనమైతే ఫ్రై చేసుకోవాలి. ఇలా మనం ఫ్రై అయిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేసుకొని మిక్సీ అయితే పట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ అయితే తీసుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని అయితే వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులోకి బిర్యానీ ఆకు అయితే ఒకటి వేసుకోవాలి. అలాగే ఒక చిన్న ఇంచు చెక్క వేసుకోవాలి. ఒక 2-3 మొగ్గలను కూడా వేసుకొని 1 టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని ఒకసారి ఇవన్నీ ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మీడియం సైజ్ అయితే ఒక 2 ఉల్లిపాయల్ని ఇలా సన్నగా అయినా కట్ చేసి వేసుకోవచ్చు, లేదంటే మిక్సీకి కొంచెం కోర్స్గా బ్లెండ్ చేసి అయినా ఇందులో వేసుకోవచ్చు. ఇవి ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక 1-2 పచ్చిమిర్చిని అయితే ఇందులో వేసేసుకోవాలి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకొని ఈ అల్లం వెల్లుల్లిలో ఉన్న పచ్చివాసన అంతా పోయేదాకా మనం అయితే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక 2 టమాటాలను కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. లేదు అంటే మిక్సీకి బ్లెండ్ చేసుకొని అయినా ఇందులో వేసేసుకోవచ్చు. ఇలా టమాటాలను కూడా వేసేసుకొని ఇలాగా ఫ్రై చేసుకోవాలి. టమాటా కొంచెం మగ్గిన తర్వాత ఇందులోకి పావు టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కారం కూడా వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇలా మనం కలుపుకుంటూ మనమైతే టమాటాలని మగ్గనివ్వాలి.
టమాటా అంతా మగ్గిన తర్వాత ఇందులోకి మనం ఆల్రెడీ మిక్సీ పట్టి పెట్టుకున్న పొడిని కూడా ఇందులోకి వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఒక 2 మినిట్స్ అయితే మనము ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ కప్పు వరకు చిక్కటి పెరుగును అయితే ఇందులోకి వేసుకోవాలి. ఇలా పెరుగును కూడా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మూత పెట్టేసుకొని ఒక 4 మినిట్స్ పాటైనా మనము మగ్గనివ్వాలి. ఇప్పుడు ఆఫ్టర్ 4 మినిట్స్ తర్వాత ఒకసారి మూత తీసేసి ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఇప్పుడు మనకి గ్రేవీకి సరిపడా వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని అయితే యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు వాటర్ని కూడా యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ పాటు అయితే మనము మగ్గనివ్వాలి.
ఇప్పుడు ఒక ప్యాన్ అయితే తీసుకొని అందులోకి
2-3 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని అయితే తీసుకోవాలి. నెయ్యి కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులోకి మనం ఆల్రెడీ మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కలను కూడా వేసేసుకొని హై ఫ్లేమ్లో ఒక 2-3 నిమిషాల పాటు అయితే మనము ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనము ఆల్రెడీ కర్రీ అయితే మనకి ఇక్కడ ఉడికిపోయింది. ఇప్పుడు ఒకసారి మొత్తాన్ని కలుపుకొని ఇందులోకి మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కలను కూడా వేసేసుకొని ఒకసారి కలుపుకోవాలి మొత్తాన్ని. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఒక 5 to 6 minutes అయినా మనము మగ్గనివ్వాలి. ఆఫ్టర్ 5 మినిట్స్ తర్వాత ఇప్పుడు ఇందులోకి కస్తూరి మెతిని కూడా వేసేసుకొని అలాగే కొంచెం కొత్తిమీరని కూడా వేసేసుకొని ఒకసారి కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే మనకి పన్నీర్ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. రైస్లో తిన్నా, చపాతీలోకి తిన్నా, బగారా రైస్లో తిన్నా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you. Bye.